హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి కర్రీ అయితే వస్తుందండి. ఏంటి అనుకుంటున్నారు కదా, హెల్త్కి అయితే చాలా మంచిదేనండి కర్రీ అయితే. మనకి రైస్కి బాగుంటుంది, చపాతీకి బాగుంటుందండి. ఇది వేడిగా ఉన్న బాగుంటుంది, చల్లగా ఉన్న బాగుంటుంది. ఆనపకాయ అయితే మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఎలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ నేను ఒక చిన్న ఆనపకాయ అయితే తీసుకున్నానండి. తీసుకొని పైన స్కిన్ తీసేసి లోపల గుజ్జు కూడా తీసేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చింతపండు వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలండి. దీనికి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం చింతపండు అయితే నానబెట్టుకున్నాం, ఆనపకాయ కూడా పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆనపకాయ పీసెస్ అనేది సైడ్కి పెట్టేసుకొని మనం ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక మందపాటి బాండి అయితే పెట్టుకోవాలండి. చూసారు కదా, నేనైతే ఇలా మందపాటి కొంచెం కళాయి టైప్ అయితే పెట్టుకున్నాను. ఈ కళాయి పెట్టుకున్న తర్వాత ఇందులోనే మనం ఒక 3 నుంచి 4 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలండి. నూనె అయితే ఎక్కువ పట్టదు. నెక్స్ట్ మనం వేసిన నూనె కూడా బయటకు అనేది రిలీజ్ అయిపోద్ది. ఆనపకాయలో వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఆయిల్ అయితే అసలు ఎక్కువ వేయవలసిన అవసరమే లేదు. చూసారు కదా, నూనె కూడా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక అర స్పూన్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చి ఇలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. మనకు వీడియోలో చూపిస్తున్నట్టు. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారు కదా, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ ఫ్రై అవుతున్నప్పుడే ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని మనం పొడవుగా చీలికలు అనేది వేసేసుకోవాలి. ఈ పోపునైతే ఫస్ట్ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది కదా. చూసారు కదా, పోపు కూడా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదా ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకొని మిక్సింగ్ చేసుకోవాలండి. నాకు తెలిసి కర్రీ మీలో ఎందరో తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆనపకాయ ఆవపుల్ల కర్రీ అంటారండి దీన్ని అయితే. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనపకాయ ముక్కలు అయితే. చూసారు కదా, ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. మాడకూడదండి, మాడితే కర్రీ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఆనపకాయ ముక్కలను మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఇలా మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇందులోనే నెక్స్ట్ మన టేస్ట్ సరిపోయినంత రాళ్ళుప్పు అయితే వేసేసుకోండి. ఇలాంటి కర్రీలకి పులుసులకి రాళ్ళుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. మన టేస్ట్ సరిపోయినంత రాళ్ళుప్పు అయితే వేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలి. అస్సలు ఈ కర్రీకి ఏంటంటే మాడకూడదండి, మాడితే అస్సలు టేస్ట్ బాగోదు. చూసారు కదా, ఉప్పు వేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకొని మనం మూత అయితే పెట్టేసుకుందామండి. మంచిగా ఆనపకాయ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మనకి ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది.
మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. ఎలా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మనకి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది ఇంకా మంచి మంచి వీడియోస్ అవన్నీ చేయాలని. మన వీడియోస్ కూడా లైటింగ్ అనేది రియల్గానండి, ఎక్కువ లైటింగ్స్ అవి ఏవి పెట్టము. ఆనపకాయ 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఒక గ్లాస్తో వాటర్ అయితే వేసుకోవాలండి. మనమైతే ఒక 250 ml water ఉంటుంది వేసుకున్నామండి. వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మీడియం టు హైలో మంట పెట్టుకుంటే మనకి నిదానంగా అనేది కుకింగ్ అవుతాయి. నెక్స్ట్ ఈ కర్రీకి కొంచెం గ్రేవీ అయితే మనకు అవసరం ఉంటుందండి. గ్రేవీ కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని తెల్ల నువ్వులు అయితే ఉంటాయి కదండి, అవి ఒక 3 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి. నెక్స్ట్ ఒక అర స్పూన్ ఆవాలు అయితే వేసుకోండి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చూసారు కదా. నెక్స్ట్ ఒక పెద్ద స్పూన్తో స్పూన్ బియ్యం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలండి. మాకు అంత టైం లేదనుకోండి మీరు ఈ ప్లేస్లో బియ్యం పిండి కూడా వేసేసుకోవచ్చు, కానీ బియ్యం వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం బియ్యము, ఆవాలు, నువ్వు పప్పు అయితే వేసేసాం కదా. ఇప్పుడు ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఫస్ట్ పౌడర్ చేసుకుని నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ ఇందులోనే ఒక అర స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. మనం ఎండుమిర్చి వేసాం, పచ్చిమిర్చి వేసాం కదా, మన టేస్ట్ సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. ఈ కారం వేసుకున్న తర్వాత కూడా మిక్స్ చేసేసుకొని మనం ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈవెన్గా కారం కూడా ఇందులో అయితే మిక్సింగ్ అవుతుంది. చూసారు కదా, మనకి ఫైనల్గా నువ్వుపప్పు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఆవాలు, నువ్వుపప్పు అన్నీ వేసాం కదండి. ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. తీసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఆనపకాయ అయితే మనకి ఎలా కుకింగ్ అవుతుంది ఏంటనేది చూద్దాము. మూత తీసి చూసారు కదా, మంచిగా అయితే ఆనపకాయ అనేది కుకింగ్ అవుతుంది. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ కూడా బయటకైతే రిలీజ్ అయిపోయింది. చెప్పాను కదా, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదు దీనికైతే. మనకి ఆనపకాయ ఏంటంటే వాటర్లో 50% అయితే కుకింగ్ అవ్వాలండి. ఆనపకాయ 50% కుకింగ్ అయింది అనుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇందులో మనం ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి. చింతపండు రసం అయితే తీసుకొని రెడీగా చేసి ఉంచుకోవాలి. ఆనపకాయ 50% ఉడికిన తర్వాత చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. మిగతా 90% ఏంటంటే మనకి చింతపండు పులుపు అనేది ఆనపకాయలో ఉడికితే టేస్ట్ బాగుంటుంది ముక్క అనేది. ఇప్పుడు బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇందులో మనం నువ్వులు వేసాం కదండి, హెల్త్కి అయితే మంచిది. ఆనపకాయ కూడా హెల్త్కి అయితే మంచిది. అందుకే ఒక మంచి హెల్దీ కర్రీ అని మీతో చెప్పాను నేనైతే. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు ఉంటుందండి. మనం మూత పెట్టేసుకుంటే మనకి కుకింగ్ అయితే అవుతుంది. చూసారు కదా, మధ్యలో ఇది కూడా చూస్తూ ఉండాలి, మిక్సింగ్ చేస్తూ ఉండాలి.
మంచిగా అయితే కుకింగ్ అవుతుందండి ఇందులో అయితే ఆనపకాయ అనేది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదనేది మనం చూద్దాం తీసి. చూసారు కదా, వేడిగా అయితే ఉందండి. చూసారు కదా, మనము ఇలా అంటే ముక్క అనేది ఇలా మెత్తగా అవ్వాలండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా మనకు ఉడికిపోయినట్టే. నెక్స్ట్ 10% ఏంటంటే మనం ఆల్రెడీ గ్రేవీ అనేది ఉంది కదా, నువ్వుపప్పు ఆవాలు అవన్నీ మిక్సీ పెట్టుకున్నాం కదా, 10% అందులో అనేది కుకింగ్ అవుతుంది. చూసారు కదా, మనం ఆల్రెడీ పేస్ట్ బౌల్లోకి అయితే వేసేసుకున్నామండి. పేస్ట్ వేసుకున్న తర్వాత మనం మిక్సింగ్ అయితే చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అందుకే నేను మందపాటి గిన్నె పెట్టుకోమని మీకైతే చెప్పాను. ఇలా మిక్సింగ్ చేస్తూ ఉండాలి ఫాస్ట్గా అనేది. మంచి స్మెల్ అయితే వస్తుందండి. నువ్వుపప్పు ఆవాలు అవన్నీ వేసాం కదా, మీకు డౌట్ రావచ్చు ఆవాలు వేస్తే చేదు వస్తుందేమని. చేదైతే ఏమీ రాదండి. చూసారు కదా, నెక్స్ట్ ఆ బౌల్లో ఇంకొంచెం పేస్ట్ అయితే ఉందని చెప్పేసి నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుందండి. మరి ఇంకెందుకు లేటు, వెంటనే మార్కెట్కి వెళ్ళి ఆనపకాయలు నువ్వుపప్పు తీసుకొచ్చి ఇలా అయితే మీరు ఇంట్లో అనేది కర్రీ అనేది చేసుకోండి. చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇది వేడిగా తిన్న టేస్ట్ బాగుంటుందండి, చల్లగా అయిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్నాం కదా, మంచిగా అయితే మిక్సింగ్ చేస్తూ ఉండాలి. మనకి గ్రేవీ అంతా మనం నువ్వుపప్పు ఆవాలు అవన్నీ వేసాం కదండి, అవి అయితే పచ్చివాసన రాకుండా మనం మళ్ళీ కుక్ చేసుకోవాలి. మనకి కర్రీ ప్రాసెస్ అంతా ఒక 20 మినిట్స్ అయితే ఉంటుందండి. చూసారు కదా, మంచిగా అయితే కుకింగ్ అవుతుందండి. నాకు నోట్లో నుంచి వాటర్ కూడా ఊరిపోతుంది. నేనైతే ఇంకా లంచ్ టైం వరకు వెయిట్ చేయనండి, మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది, అన్నీ సరిపోయా లేదనేది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మన వీడియోస్కి అయితే కొంచెం లైటింగ్ తక్కువే ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియో కూడా మనకు షేక్ అవుతుంది, అడ్జస్ట్ అయ్యి చూడండి. చెప్పాను కదా తూలే ఛాన్స్ ఉంటుందని, ఒక కప్ ఏమైనా అడ్డు పెట్టుకొని మీరు మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. నేను టేస్ట్ అయితే చేస్తానండి, అన్నీ సరిపోయా లేదు ఏంటనేది. వేడివేడిగా ఉంది, పొగలు అయితే వస్తున్నాయి. మనకి పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయింది. ఉప్పు కారం పులుపు అనేది టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుందండి. ఇప్పుడు కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
చూసారు కదా, టేస్టీ టేస్టీ ఆనపకాయ ఆవపుల్ల కూర అయితే రెడీ అయిపోయింది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. మనకి ఇది చల్లగా అయిన తర్వాత థిక్నెస్ అయితే అవుతుందని చెప్పాను కదా. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఒక్క మినిట్ అయితే మిక్సింగ్ చేసుకోండి, లేదంటే అడుగు అనేది అలాగా పట్టేస్తుంది. Okay friends, bye bye.